ఫిబ్రవరి నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో మిథున రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. మీరు చక్రం తిప్పబోతున్నారు. ఒక ముఖ్యమైన శుభవార్త రాబోతూ ఉంది. అరుదైన రాజయోగం మీకు కలగబోతూ ఉంది. ఫిబ్రవరి నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలోకి ఒక వ్యక్తి రాక కారణంగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం తలపెట్టిన పనులలో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు. ముఖ్యమైన విషయాలలో అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. అధికారులతో అణిగి మణిగి ప్రవర్తించాల్సి వస్తుంది. శివ స్తోత్రం పఠించడం మంచిది. ప్రారంభించబోయే పనులలో పురోగతి అనేది కనిపిస్తుంది. మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. శుభ కార్యక్రమాల్లో చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఓర్పు చాలా అవసరం. కొన్ని వార్తలు మీకు చాలా బాధను కూడా కలిగిస్తాయి. ఒక్క సంఘటన మీకు జ్ఞానోదయాన్ని కలుగజేస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యలు అనేవి వచ్చినప్పటికీ భయపడనవసరం లేదు. సమయానికి మీకు విశ్రాంతి అనేది చాలా అవసరం. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా మీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ఇప్పటి వరకు కూడా చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. అంతేకాదు, ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా ఉన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారిపైన శనిదేవుని ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అయితే ఉంటుంది. ఈ రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరం శనీశ్వరుని ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం కారణంగా అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కొత్త ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్న స్థానంలో రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో మిథున రాశి వారికి కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. అంతేకాదు, రాహు విధి స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లల వైపు నుండి అనేకమైనటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుందో పూర్తి వివరాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే వీరి ప్రేమ జీవితం చాలా సంతోషకరంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం చేత మీ సంబంధాలలో కొంత దూరం కూడా పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు మీ ప్రేమ బంధంలోకి అడుగులు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి మొదటి ఆరు నెలల పాటుగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఈ కాలంలో మీరు అనేకమైనటువంటి సవాళ్లను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసేంత కాలం కూడా అదనపు ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ రాశి నుండి శని పదవ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు, మీకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. మీ సీనియర్లతో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే మే మాసం తర్వాత గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు సానుకూల ఫలితాలు ఉంటాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని కూడా పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలనే సూచన. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కళానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు కూడా ఈ సమయంలో గడిస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.